అండి, హాయ్, welcome to Palle to patnam ruchulu. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్ సింపుల్గా pesarattuని ఇంట్లోనే తయారు చేసుకుందాం. ఈ పెసరట్టు అనేది చాలా ఈజీ, చాలా కమ్మగా ఉంటుంది. ముందుగా ఒక గిన్నె తీసేసుకొని ఒక కప్పు పెసర్లు అండ్ 1 టేబుల్ స్పూన్ బియ్యాన్ని అండ్ 2 టేబుల్ స్పూన్ శనగపప్పును వేసి నేను నైట్ అంతా నానబెట్టుకున్నానండి. ఈ కప్పుతోనే నేను మెజర్మెంట్ తీసుకున్నాను. మీరు గ్లాస్తో కూడా తీసేసుకోవచ్చు పెసరపప్పుని, కానీ లేకపోతే పెసర్లన్నా నానబెట్టుకోవచ్చు. ఈ విధంగా నేను నైట్ అంతా నానబెట్టేసుకొని మార్నింగ్ లేచి నేను పిండిని రుబ్బుకుంటున్నాను. నైట్ అంతా పిండిని పులవాల్సిన అవసరం అనేది లేదు. ఒక గంట అనేది రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఈ విధంగా మనకు పప్పులన్నీ నానితే సరిపోతుంది. వీటిని ఇప్పుడు మనము శుభ్రంగా మంచిగా వాష్ చేసేసుకొని ముందు వాష్ చేసుకోవాలి, దాని తర్వాత మళ్ళీ వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పాత్రలో వీటన్నిటిని వేసుకుందాము. అలాగే చిన్న అల్లం ముక్కను వేసుకుంటున్నాను, పొట్టు తీయకుండా అలానే వేసుకున్నాను నేను. ఒక 4 పచ్చిమిర్చిని, కొంచెం జీలకర్రని వేసుకుంటున్నాను. రుచికి చాలా బాగుంటుంది, తొందరగా డైజెషన్ అవుతుంది. వీటన్నిటిని ఈ విధంగా మనము పిండి రుబ్బుకోవాలి. ఈ వీడియోలో చూపెట్టిన కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఏం లేదండి, దోశ బ్యాటర్ లాగా చేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెం చిటికెడు వంట సోడాని, రుచికి సరిపడా సాల్ట్, అంటే ఒక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ అనేది సరిపోతుంది. వీటన్నిటిని చక్కగా మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక గంట సేపు మనం దోశలు ఎప్పుడు వేసుకుంటామో, పెసరట్టు అనేది ఎప్పుడు వేసుకుంటామో ఆ టైం వరకు మనకు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ముందుగా నానబెట్టేసుకొని ముందుగా నైట్ రుబ్బేసుకోవాల్సిన అవసరం అనేది లేదు. ఇప్పుడు ఫ్రెష్గా చేసుకోవాలి, ఎందుకంటే పెసరపప్పు కాబట్టి తొందరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. అందుకొరకు మార్నింగే చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చేసేసుకొని మనము పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసేసుకొని దాన్ని మంచిగా వేడి చేసేసుకొని మనం తయారు చేసుకున్న పెసరట్టు మిశ్రమాన్ని ప్యాన్ పైన వేసేసుకొని మంచిగా స్ప్రెడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ 2 గరిటెల పిండిని నేను వేసుకున్నాను. మీ దోశ పెనాన్ని బట్టి మీరు పిండిని తీసుకోవచ్చు. నేను ఇక్కడ కొంచెం జీలకర్రని స్ప్రింకిల్ చేసుకుంటున్నాను, టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే కొత్తిమీర, అలాగే గుప్పెడు ఆనియన్స్ని కూడా వేసేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. తినేటప్పుడు క్రంచీ క్రంచీగా తగులుతుంది. కొంతమంది అల్లము, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకుంటారు. అవి నేను పేస్ట్ రుబ్బేటప్పుడే చేసుకున్నాను కాబట్టి ఇప్పుడు వేసుకోవట్లేదు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు. పైనుండి నెయ్యిని వేసుకుంటే మనకు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది ఆప్షనల్, ఆయిల్ అన్నా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా తిప్పుకొని మరలేసుకోండి. అది మరలేసుకోకున్నా పర్వాలేదు, ఒక సైడే కాల్చుకున్నా బాగుంటుంది. కానీ కొంతమందికి ఆనియన్స్ పచ్చి పచ్చిగా వస్తాయనే ఉద్దేశం ఉంటే రెండో సైడ్ కూడా టర్న్ చేసేసుకొని మంచిగా కాల్చుకోండి. ఈ విధంగా మనము పెసరట్టుని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. మనకు కొత్తిమీర, పచ్చిమిర్చి వీటన్నిటితోనే తినడానికి కూడా చాలా సూపర్గా ఉంటుంది. Easy digestion. అదే కాకుండా డైట్ చేసే వాళ్ళకైతే పర్ఫెక్ట్ అండి ఈ పెసరట్టు అనేది. దానికి కాంబినేషన్గా నేను సొరకాయ పచ్చడి చేశాను. రోటి పచ్చడి అనేది సూపర్గా ఉంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.